ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam TV. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టును ఆశ్రయించారు. చీలి సింగయ్య మృతి కేసుకు సంబంధించి పోలీసులు A2గా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చేర్చారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కిందే జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్నటువంటి కారు చక్రాల కింద నలిగి ప్రాణాలు కోల్పోయాడు ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్త చీలి సింగయ్య. కాబట్టి కేసు నమోదైంది. A2గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. తర్వాత ఆ పార్టీ నాయకులు ఉన్నారు, పేర్ని నాని, విడదల రజని గారు, వైవి సుబ్బారెడ్డి గారు, తర్వాత నాగేశ్వర్ రెడ్డి పిఏ. సో వీళ్ళందరూ కూడా ఈ కేసులో ఉన్నారు. పోలీసులు కేసు నమోదు చేసి A2, A3, A4, A5, driver A1గా ఉన్నాడు రమణారెడ్డి, అతను ఆల్రెడీ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అయితే ఈ కేసును కొట్టేయండి, ఈ కేసుతో మాకు సంబంధం లేదు, చీలి సింగయ్య మృతికి మేము కారణం కాదు అని జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ పెట్టారు. క్వాష్ చేయండి ఈ కేసుని అని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. సో కోర్టు ఈ పిటిషన్ స్వీకరించింది, రేపు విచారణ చేస్తామని చెప్పింది. ఇప్పుడు పెద్ద క్వశ్చన్ ఏంటంటే హైకోర్టు ఏమని చెప్తుంది? ఈ కేసు విచారణ సందర్భంగా పోలీసుల విచారణకు మీరు సహకరించండి అంటారా, లేదంటే కనుక ఈ కేసును జగన్మోహన్ రెడ్డి గారు కోరినట్టే కొట్టేసే పరిస్థితి ఉందా? జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఈ కేసుతో సంబంధం లేదని చెప్పి తీర్పు చెప్పే అవకాశం ఉందా? దీని మీదే చర్చ అంతా జరుగుతోంది. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే వీడియో బయటకు వచ్చిందో, జగన్మోహన్ రెడ్డి గారి కారు కిందే చీలి సింగయ్య అనే ఆ పార్టీ కార్యకర్త ఆ టైరు చక్రాల కింద నలుగుతున్నటువంటి వీడియో బయటకు వచ్చింది. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడినటువంటి వీడియో. ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావాల్సుకుని ఒక దురుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారిని బద్నాం చేయటం కోసం ఈ విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కొత్తగా వచ్చినటువంటి ఈ టెక్నాలజీ సాయంతో ఆ వీడియో క్రియేట్ చేశారు. ఎక్కడా కూడా ఇది ఇందులో వాస్తవం లేదు అని చాలా స్పష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. పోలీసులు ప్రస్తావన తీసుకొస్తూ ఉన్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కిందే, ఆయన కారు కిందే ఆయన పడిపోయి చనిపోయి ఉంటే మరి పోలీసులు ముందు ఎందుకు చెప్పలేదు? ఇంత లేటుగా ఈ వీడియో ఎందుకు బయటపెట్టారు? నిజంగా ఆ కారు కిందే చనిపోయి ఉంటే పోలీసులు చెప్పి ఉండాల్సింది కదా, జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద చనిపోయి ఎందుకు ఇంత లేట్ అయింది? ఆ రోజు ఏం చెప్పారు పోలీసులు? ఏదో గుర్తు తెలియని వాహనం ఢీకొని చనిపోయారు, ఇంత కాన్వాయ్ ఉంది, ఆ కాన్వాయ్ ముందు వేరే ఒక వెహికల్ గుద్దటం వల్ల, ఢీ కొట్టడం వల్ల చీలి సింగయ్య తీవ్ర తీవ్ర గాయాల పాలయ్యాడు.
తర్వాత ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే ఆయన చనిపోయాడు. ఇది పోలీసులు చెప్పింది. పోలీసులు చెప్పింది మేము చెప్తున్నాం కదా. ఇప్పుడు 2-3 రోజుల తర్వాత ఇప్పుడు కొత్తగా ఒక వీడియో వచ్చింది. ఆ వీడియో మేము చూసాము, పరిశీలించాము. జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కిందే అతను నలిగి చనిపోయాడు, అందుకే మేము కేసు నమోదు చేశామంటే మేమేమన్నా పిచ్చోళ్ళమా, టెక్నాలజీ సాయంతో మీరు క్రియేట్ చేసింది కాదా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు పోలీసులు వాళ్ళ వర్షన్ ఏం చెప్తా ఉన్నారంటే, ముందు అప్పటి ఆ రోజు వరకు మాకున్నటువంటి సమాచారం మేరకు, మాకు దొరికినటువంటి ఆధారాల మేరకు, ఇంకా అంటే ఆధారాలు మీన్స్ మాకేం దొరకలేదు, ఏ కారు కింద పడ్డాడు అన్నది సీసీ ఫుటేజ్ కూడా ఒక వీడియో రూపంలో మాకు లేదు, కాబట్టి గుర్తు తెలియని వాహనంగా మేము నమోదు చేశాం. కానీ ఆ స్పాట్లో ఉన్నటువంటి ఆ పార్టీ కార్యకర్తలు తీసినటువంటి వాళ్ళ ఫోన్లో తీసినటువంటి వీడియోలు, అక్కడ దగ్గరలో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్, అంటే దర్యాప్తు చేయగా చేయగా మాకు దొరికినటువంటి ఆధారాలను బట్టి ఎస్ ఇది జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణించే కారు కింద ఇతను పడ్డాడని చెప్పి మేము 1-2 సార్లు చెక్ చేసుకుని నిర్ధారించుకున్న తర్వాత ఇప్పుడు మేము బయటకు చెప్తున్నాం, కేసు నమోదు చేశాం, ఇవి మా దగ్గర ఉన్న ఆధారాలు, ఆల్రెడీ రమణారెడ్డిని కూడా మేము డ్రైవర్ని పిలిచాము, విచారించాము, ఎస్ మా కారు కింద అని చెప్పి అతను ఒప్పుకున్నాడు. ఇది పోలీసుల వర్షన్. సో డెఫినెట్గా A2గా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు నమోదైంది కాబట్టి సో హైకోర్టు ఏం చెప్పబోతుంది? ఎస్ ఒక ప్రాణం పోయింది కాబట్టి ఆ కారు మీదే అని చెప్పి పోలీసులు వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉందని పోలీసులు భావిస్తున్నారు కాబట్టి ఎస్ మీరు విచారణకు సహకరించండి, మీరేం చెప్పదలుచుకున్నారు మీరు చెప్పండి అని హైకోర్టు చెప్పే అవకాశం ఉందా? లేదు అంటే కనుక ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించే ప్రయత్నం జరుగుతుందని చెప్పి హైకోర్టు ఈ కేసుతో ఆయనకేం సంబంధం, అయితే గీతే డ్రైవరు బాధ్యుడు కదా, డ్రైవర్ని ఆల్రెడీ అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు కదా, వీళ్ళకేం సంబంధం అని చెప్పి కొట్టేస్తుందా? ఏం జరుగుతుందో చూడాలి. ఎందుకంటే ఒకవేళ విచారణకు పిలిస్తే మాత్రం ఒక సంచలనమే నమోదయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పటికే కొన్ని కేసులు నమోదై ఉన్నాయి. ఇది రఘురామకృష్ణరాజు గారు ఆయన టార్చర్ పెట్టినటువంటి case, custodial torture case, A3 ఉన్నాడు అందులో జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు తాజా ఈ కేసులో A2గా ఉన్నారు. ఆయన మీద చాలా ఆరోపణలు చేస్తూ ఉంది తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వేల కోట్ల మద్యం కుంభకోణం జరిగింది, అసలు సూత్రధారి జగన్మోహన్ రెడ్డి గారే, ఈ ప్రచారం అంతా జరిగింది. కానీ ఆ మద్యం కుంభకోణంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఇంతవరకు బయటకు రాలా, భవిష్యత్తులో వస్తుందని చెప్పి చర్చ ఉంది. వేల కోట్ల కుంభకోణంకి సంబంధించి చాలా డబ్బు దుబాయ్కి, ఆఫ్రికా కంట్రీస్కి, ఇక్కడ బెంగళూరులో విపరీతంగా పెట్టుబడులు పెట్టేశారు, పార్టీ ఫండ్ కోసం చాలా వరకు వాడారు. ఇది కూడా నడుస్తూ ఉంది. సో కింగ్ పిన్ పేరు ఇంకా బయటకు రాలేదు, త్వరలో వస్తుందని చెప్తున్నారు. సో ఇలాంటి కేసులన్నీ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి. కానీ అఫీషియల్గా కేసు నమోదైనవి మాత్రం కొత్తగా ఇవే. మరి ఇందులో A2గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి మరి వీరికి ఏ మేరకు నోటీసులు ఇచ్చి పిలిచే పరిస్థితి ఉంటుంది అన్నది కూడా నోటీస్ ఆల్రెడీ సర్వ్ అయిపోయినాయి. కానీ విచారణకు పిలిచే విషయానికి సంబంధించి హైకోర్టు ఏం చెప్తుందో చూడాలి. విచారణకు పిలుస్తారు ఇవాళ రేపు అని చర్చ జరుగుతున్న సమయంలో హైకోర్టుకి వెళ్ళారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఏం చెప్తుంది కోర్టు అన్నది కూడా చూడాలి. ఇప్పుడు ఏదైతే కారు ఉందో చీలి సింగయ్య ఆ కార్యకర్త టైర్ చక్రాల కింద నలిగాడు కదా, ఆ కార్ని ఆల్రెడీ పోలీసులు తీసుకొచ్చేసారు. తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆ కార్ని నల్లపాడు పిఎస్కి తీసుకొచ్చేశారు. ఆ కారు చక్రాలను కూడా ఒక్కసారి పరిశీలిస్తూ ఉన్నారు. సో నిపుణుల సాయంతో నిజంగా ఒక వ్యక్తి ఆ టైర్ చక్రాల కింద నలిగితే, ఒక మనిషి ఆ టైర్కి రబ్బైపోతే కనుక ఏమన్నా ఆధారాలు దొరుకుతాయా? ఎందుకంటే ఆ కార్యకర్తకు సంబంధించిన చీలి సింగయ్యకి సంబంధించిన హెయిర్ కావచ్చు, స్కిన్ తగిలినప్పుడు ఏమన్నా బ్లడ్ తగిలినా కానీ అవన్నీ కూడా చాలా సూక్ష్మంగా నిపుణులు పరిశీలిస్తారు. ఫోరెన్సిక్ నిపుణులు సమ్ టెక్నాలజీ సాయంతో వాళ్ళు పరిశీలిస్తారు. నిజంగా ఆ కారు కింద అయితే ఏదో ఒక చిన్న ఆధారం దొరుకుతుంది. సో ఆ ఆధారాలను కూడా కనిపెట్టే పనిలో ప్రస్తుతం ఉన్నారు. సో ఇవన్నీ ఆధారాలు ముందు పెట్టుకొని వీళ్ళని విచారించాలని చెప్పి పోలీసులు భావిస్తూ ఉన్నారు. మరి కోర్టు ఏం చెప్తుందో చూడాలి. ఈ కేసుతో మాకు సంబంధం లేదు, కొట్టేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కాబట్టి రేపటి తీర్పు మీద, అంటే గురువారం రోజు జరిగే విచారణ మీద హైకోర్టు ఏం చెప్తుంది? విచారణకి వెళ్ళమంటదా, లేదు అవసరం లేదని కొట్టేస్తుందా? ఆసక్తికర పరిణామం కనిపిస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో.